నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam, Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. శ్రీ రమణ భాషణముకు జరుగుతున్నటువంటి ఈ సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథములో రమణ భగవానులు ప్రత్యక్షంగా శిష్యులందరికీ బోధించినటువంటి వారి యొక్క సొంత మాటలతోనే మన ఈ సత్సంగ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దానిలో నాలుగు వందల డెబ్బై ఆరు పేజ్ నాలుగు వందల ఇరవై ఏడవ భాషణానికి మనం స్వాగతం తెలియచేస్తూ ప్రారంభించవలసిందిగా చదువునానా.
నాలుగు వందల ఇరవై ఏడవ భాషణం. భక్తుడు: విశ్వం శబ్ద తేజోమయములు అన్నారు. ఆ రెండు స్థూల జగత్తులో మనమెరిగిన శబ్దం తేజముల వంటివా? వానిని శరీరావయవములతో, చెవితో, కంటితో గ్రహించగలమా? అలా కాక ఎవరికి వారు వాటిని అనుభవ అనుభవము వలన ఎరుగవలసిందేనా?
రైట్. ప్రియాత్మ బంధువులారా, భక్తుడు భగవాన్ రమణ మహర్షిని అడిగినటువంటి ప్రశ్న చాలా ఉదాత్తమైనటువంటి ప్రశ్న. వారు అడిగిన ప్రశ్న, హే భగవాన్, విశ్వం శబ్ద తేజోమయములు అన్నారు. ఆ రెండు స్థూల జగత్తులో మనమెరిగిన శబ్దం తేజములు వంటివా కాదా? ప్రశ్న సుస్పష్టమే. ఈ ప్రకృతిలో శబ్దం శబ్దం ఆకాశతత్వం, ఆకాశతత్వాన్నే శబ్దం అంటారు. ఈ శబ్దాన్ని గ్రహించగలిగినటువంటి మన యొక్క ఇంద్రియం చెవి. కాబట్టి శబ్ద స్పర్శ రూప రస గంధాదులలో ఈ పంచ తన్మాత్రలలో శబ్దం మొదటిది.
ఇది మొదటిది కాబట్టి మొదటి పంచభూతమైనటువంటి ఆకాశం దీనికి అధిపతి. కాబట్టి ఆ శబ్దమే ఈ మానవ జీవన మనుగడకు ఆధారమై ఉన్నది. శబ్దమే లేకపోతే ఇక ఏమీ లేదు. అందుకని శబ్ద రూప రస గంధములు అన్నారు. వరుసగా ఆకాశం పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కాదు, ఆకాశము నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి పృథివీ. కాబట్టి ఇది మొదటి పంచభూతం అని చెప్పాలి, పైనుంచి కిందకి. ఎందుకంటే సృష్టి ఆకాశము నుంచే రాబడింది. అందుకని మొదటిది శబ్దమే. ఈ శబ్దము నుంచే త్రిగుణాలు, ప్రకృతి ఇవన్నీ సృష్టించబడ్డాయి అనేది కొన్ని శాస్త్రముల యొక్క శాసనం. కాబట్టి దీనికి చాలా చెప్తాం మనం. ఈ మహాశివుడు ఆ డమరుకం మ్రోయించాడు. ఆ డమరుకములో కూడా అనేకమైనటువంటి శబ్దజాలములు ఉద్భవించాయి. దానిలో మొదటిది ఓంకారము అని. కాబట్టి ఓంకార శబ్దము నుంచి ఈ సృష్టి ప్రారంభించబడిందన్నటువంటిది కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శబ్దము మొట్టమొదటిది. అర్థమైంది నేనా? అయితే ఆ శబ్దము, ఆ తేజస్, శబ్ద స్పర్శ రూప, రూపం అంటే అగ్ని. కాబట్టి తేజోమయము, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి తేజం కానీ, ఇప్పుడు వినిపిస్తున్నటువంటి శబ్దజాలము కానీ, ఇవి రెండు స్థూల జగత్తులో మనమెరిగేటువంటివేనా, లేదా ఇవి ఏమైనా ప్రత్యేకంగా ఉన్నాయా ఏనైనా? అది ఆ భక్తుడు ప్రశ్న. భక్తుడి ప్రశ్న అంటే మన ప్రశ్నే. వానిని శరీర అవయవములతో, చెవితో, కంటితో గ్రహించగలమా? హే భగవాన్, ఆ శాస్త్రములో చెబుతున్నటువంటి శబ్దాన్ని మన ఈ స్థూల చెవి, ఈ ఇంద్రియం గ్రహించగలదా? ఆ రూపాన్ని ఇదిగో ఈ చర్మ చక్షు చూడగలదా? అలా కాక ఎవరికి వారు వాటిని అనుభవం వలన ఎరగవలసిందేనా? అర్థమైందా? ఇప్పుడు అక్కడ ఒక శబ్దం ప్రేలింది, ఒక టపాకా పేల్చారు అనుకుందాం. అది నీకు వినొస్తా ఉంది, నాకు వినొస్తుంది, అక్కడ ఉన్నటువంటి పది మందికి వినిపించింది. అయితే ఇది ఈ శబ్దం స్థూల శబ్దం అందరికీ వినిపిస్తూ ఉంది కదా, అటువంటి శబ్దం గురించేనా ఈ శాస్త్రాలు చెబుతున్నది? ఇంకేదైనా శబ్దమా?
ఇప్పుడు సూర్యుడు అందరికీ కనిపిస్తున్నాడు కదా, అది రూపం. అది అందరికీ కనిపిస్తుంది, ఒకరికే కాదు. ఈ రూపమా లేదా ఎవరికి వారే చూడవలసిన రూపమా? ప్రశ్న అర్థమైందా? అందరికీ కామన్గా సామూహికంగా కనబడేటువంటి రూపము, సామూహికంగా వినబడేటువంటి శబ్దము ఇవేనా? కాక సాధకులు ఆయా రూపములు ఆయా శబ్దములు వారికి వారే అనుభవించి చూడవలసినవా వినవలసినవా? ఇది ప్రశ్న. ఆయన ఆయన అడిగిన ప్రశ్న అది. దానికి భగవాన్ ఏమన్నారో చూద్దాం.
మహర్షి: శబ్ద తేజములు తాంత్రిక పరిభాషలో నాద బిందులకు, వేదాంత పరిభాషలో మన ప్రాణములను సూచిస్తాయి. అవి స్థూల, సూక్ష్మ, అతీంద్రియములుగా ఉంటాయి. స్థూల అంశమును అవయవములు గుర్తించగలవు, కానీ మిగతా రెండు అట్లు గోచరించేవి కావు. సూక్ష్మ అంశమును అనుమాన ప్రమాణము ద్వారా గుర్తించవచ్చు. అతీంద్రియ అంశం అతీంద్రియమే.
రైట్. ఇది మీరు శ్రద్ధగా వినవలసి వస్తుంది. మహర్షి చెప్తున్నారు, చూడు బాబు, శబ్ద తేజములు తాంత్రిక పరిభాషలు, తాంత్రిక భాష. ఈ తంత్ర విద్యలో శ్రీరామకృష్ణ పరమహంసల వారు అరవై నాలుగు తంత్ర విద్యలు నేర్చుకున్నారు. మీకు చాలాసార్లు మనం అనుకున్నాం, భైరవి బ్రాహ్మిణికడ అరువది నాలుగు తంత్ర మార్గములు అవలీలగ సాధించే శక్తితో, భైరవి బ్రాహ్మిణికడ అరువది నాలుగు తంత్ర మార్గములు అవలీలగ సాధించే శక్తితో, భైరవి బ్రాహ్మిణికడ. హానికరములు కష్ట సాధ్యములు, హానికరములు కష్ట సాధ్యములు రామకృష్ణునకు సులభ సాధ్యమయ్యే. హానికరములు కష్ట సాధ్యములు రామకృష్ణునకు సులభ సాధ్యమయ్యే. భైరవి బ్రాహ్మిణికడ అరువది నాలుగు తంత్ర మార్గములు అవలీలగా సాధించే శక్తితో భైరవి బ్రాహ్మిణికడ.
బ్రహ్మచారిణి బాల సన్యాసి తంత్ర విద్యా ప్రవీణయ గుణమే, బ్రహ్మచారిణి బాల సన్యాసి తంత్ర విద్య ప్రవీణయ గుణమే, రామకృష్ణునే రామచంద్రునిగా తలిచి ప్రేమించి శిష్యునిగా పొందే భైరవి బ్రాహ్మిణి కడ అరువది నాలుగు తంత్ర మార్గములు అవలీలగా సాధించే శక్తితో భైరవి బ్రాహ్మిణి కడ అని. అంటే శ్రీరామకృష్ణ పరమహంస లాంటి మహాపురుషులు ఈ తంత్ర విద్యలు ఉన్నాయా లేవా అని చూశారు ఆయన. ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అరవై నాలుగు తంత్ర సాధనలు చేశాడు ఆయన. ఒక్క తంత్రక ఒక్క తాంత్రిక సాధన చేయడానికే జీవితం సరిపోదు. అలాంటి అరవై నాలుగు చేశాడు ఆయన. ఎంత ఆశ్చర్యం! అది తంత్ర విద్య. తంత్ర విద్యలో ఈ యంత్రాలు, హోమాలు, తంత్రాలు ఇవి ఎక్కువగా ఉంటాయి నాయన. అది తంత్ర విద్యలలో తాంత్రిక పరిభాషలో ఏమంటారంటే రమణులు చెప్తున్నారు, వీటిని నాద బిందులు అంటారు. నాదము బిందు, ఈ నాద బిందులు అని అంటారు వీటిని. దేనిని? శబ్దమును తేజమును. శబ్దము నాదము, తేజము బిందు. అందుకని అమ్మవారిని కొలిసేటప్పుడు వాళ్ళు నాదబిందు కళారూపిణి అంటారు. నాదబిందు కళారూపిణి అమ్మవారిని అని లలితా సహస్రనామాల్లో కూడా చెప్పబడింది. నాదబిందు కళ నిర్గుణ సగుణ ప్రళయాగ్ని స్వరూపిణి ప్రతిపాయుధ అంబ ఈశ్వరి జగదంబ పరమేశ్వరి కరుణామయి వరదాయిని కారిణి అంబ ఈశ్వరి. అమ్మా, ఈ నాద బిందు కళాత్మికమైనటువంటి తల్లివనుమ్మా. ఈ నాద బిందువులు ఏమిటో కాదమ్మా, శబ్దము నాదానికి ప్రతీకగా, తేజమును బిందువుకు ప్రతీకగా తాంత్రిక విద్యలో పేర్కొంటారు. అర్థమవుతుందా? బోరుగా ఉందా? అర్థం కావట్లేదా? కాబట్టి ఈ నాద బిందులు అన్నటువంటివి తాంత్రిక భాషలో వాడతారయ్యా. కానీ వేదాంత పరిభాషలో వీటిని నాద బిందువులుగా చెప్పరు, మనఃప్రాణములుగా చెబుతారు.
మన ప్రాణములు. కాబట్టి ఈ మనఃప్రాణములను సూచిస్తాయి ఈ నాద బిందువులు అనేటివి, శబ్ద తేజములు అనేటివి. అవి స్థూల, సూక్ష్మ, అతీంద్రియములుగా ఏర్పాటు చేశారు. మూడు భాగాలుగా విభజించారు వీటిని, ఈ అంశాలను. స్థూలము, సూక్ష్మము, అతీంద్రియం. స్థూల అంశమును అవయములు గుర్తించగలవు. చూడండి, ఒక శబ్దం వచ్చింది, స్థూలమా సూక్ష్మమా?
స్థూలం
స్థూలమే. ఎనొస్తుంది కదా, ఎనొస్తా ఉంది అంటే శబ్దం, అది స్థూలం. ఒక దీపం, ఒక తేజస్సు కనబడింది, స్థూలమా సూక్ష్మమా? దీపం కనబడింది మనకు, స్థూలం.
కనబడింది అంటే స్థూలం కనబడుతుంది.
కనబడుతూ ఉంటే స్థూలం. కాబట్టి కంటికి ఐదు జ్ఞానేంద్రియాలకు స్ఫురణకు వచ్చేటివన్నీ కూడా స్థూలములే తెలుస్తా ఉన్నాయి మనకు.
స్థూలం.
మరి సూక్ష్మములు అర్థం కావు, ఇవి ఈ ఇంద్రియములకు గోచరము కావు, అవి మన ప్రాణములు. కాబట్టి స్థూల జగత్తుకు కనబడేటువంటి, ఇంద్రియములకు కనబడేటువంటి గోచరమయ్యేటువంటివి, అవయవములకు గుర్తించగలిగినటువంటివన్నీ కూడా స్థూలములు. మిగతా రెండు ఏమిటివి? సూక్ష్మము, అతీంద్రియములు రెండు కూడా ఇంద్రియ అవయములకు గోచరించేటివి కావు. అర్థమవుతుందా? స్థూల ఏవైతే స్థూల వస్తువులు స్థూల అవయములకు గోచరిస్తున్నాయో వాటన్నిటినీ స్థూలము అని అన్నాం. కంటితో చూస్తున్నాం, చెవితో వింటున్నాం, ఏనన్నా వాసన చూస్తున్నాం, స్థూల అంశాలని చూస్తున్నాం. మరి ఇవి గుర్తించగలం, ఎవరైనా గుర్తించగలరు. కానీ సూక్ష్మ విషయములు, అతీంద్రియ విషయములను ఈ రెండింటిని గుర్తించలేము. మనసు సూక్ష్మం, గుర్తించలేదు. ప్రాణం సూక్ష్మం, గుర్తించలేదు. ఏదో ప్రాణం పోయింది అనాల్సిందే కానీ దాన్ని చూసేవాడే కనబడడు, కంటికి కనబడదు. అది ఏదో స్పర్శ ద్వారా ఏదో లేదు అని చెప్పాల్సింది. కాబట్టి సూక్ష్మ అంశమును స్థూల అంశమునేమో ఎలా కనిపెట్టాలో చెప్పాం. అవి కంటికి కనిపిస్తున్నాయి, ఇంద్రియాలకి గోచరమవుతున్నాయి కాబట్టి స్థూల అంశమును గుర్తించవచ్చు. ఏనన్నా ఇది పుస్తకం, ఇది మైకు, అది టేబుల్, ఇవి స్థూల అంశములు గుర్తిస్తున్నాం. స్థూల అవయములు చూస్తున్నాయి, గుర్తుపట్టాం. మరి సూక్ష్మ అంశములను గుర్తుపట్టాలంటే ఏమిటి? సూక్ష్మ అంశములను గుర్తుపట్టడానికి మనం ఉపయోగించేటువంటిది వేద ప్రమాణాలలో అనుమాన ప్రమాణం. అనుమాన ప్రమాణము ద్వారా మాత్రమే గుర్తిస్తాం దేన్ని? సూక్ష్మ అంశాలని.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, ఒక వ్యక్తి కూర్చొని భోంచేస్తున్నాడు అనుకుందాం. ఆ భోంచేసేటువంటి వ్యక్తికి మనసు ప్రాణము ఉన్నట్ట లేనట్ట?
ఉన్నాయి.
మరి మనసు ప్రాణం నీకు కనబడలేదు కదా, కనిపిస్తున్నది మనసు మనిషి కదా. మరి మనిషి కనబడుతుంటే మనసు ప్రాణం ఆయనలో ఉన్నట్టు నీకెట తెలిసింది?
ఆయన చేసే స్థూల
ఆయన స్థూల అంశాలను బట్టి. అర్థమైందా? దీనినే అనుమాన ప్రమాణం. ఏనైనా అనుమాన ప్రమాణము ద్వారా తెలుసుకున్నాం మనం దీన్ని. అంటే అనుమాన ప్రమాణం అనగా ఏమంటే డెఫినేషన్ చెప్పారు పెద్దలు. ప్రత్యక్షంగా కనబడే దానిని బట్టి ప్రత్యక్షంగా కనబడని దానిని గురించి చెప్పుట అనుమాన ప్రమాణం. ఇది అనుమాన ప్రమాణం అంటే ప్రత్యక్షంగా కనబడే దానిని బట్టి. ఇప్పుడు ఆ మనిషి ప్రత్యక్షంగా కనబడుతున్నాడు, భోంచేస్తున్నాడు. ప్రత్యక్షంగా కనబడే దానిని బట్టి ప్రత్యక్షంగా కనబడని దానిని గురించి చెప్పుట. ఈయన ప్రత్యక్షంగా కూర్చొని తింటున్నాడు కాబట్టి, ఈయన కూర్చొని తింటున్నాడంటే ఈయనకి మనసు ప్రాణం ఖచ్చితంగా ఉండి తీరవలసిందే. దీనినే అనుమాన ప్రమాణం. వేదాంతములో అనుమాన ప్రమాణం, అపరోక్ష అంటే ప్రత్యక్ష ప్రమాణం రెండు రకాలు. ప్రత్యక్ష ప్రమాణం అనేది ప్రత్యక్షంగా చూడటం. అనుమాన ప్రమాణం అనేది ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి వస్తువులను బట్టి, స్థూలంగా కనబడుతున్న వస్తువులను బట్టి సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాన్ని గ్రహించుట. ఇప్పుడు మనస్సు ప్రాణం మనకు తెలియదండి, ఉన్నదో లేదో చెప్పలేమండి. అలాంటిది ఒక మనిషి కూర్చొని భోంచేస్తున్నాడు అని అంటే ఆ భోంచేస్తున్న వ్యక్తికి మనస్సు ప్రాణము ఉండి తీరవలెను అన్నటువంటి ప్రమాణానికి నువ్వు వచ్చేసావా లేదా? కాబట్టి కనిపిస్తూ ఉన్నది సూక్ష్మ విషయం కనబడిందా నీకు?
సూక్ష్మం కనపడదు, స్థూలం
కనబడలా. కనబడింది అది స్థూలం. మరి స్థూలాన్ని బట్టి సూక్ష్మాన్ని ఉన్నదిగా గుర్తించావు కదా, దీనినే అనుమాన ప్రమాణం, అనుమానంగా చెప్పేశారు. దూరంగా చాలా మంది వాడేటువంటి ప్రయోగం, ఉపయోగ ఎగ్జాంపుల్ ఇది, దృష్టాంతం. ఎక్కడో దూరంగా ఒక పెద్ద పొగ పొగ పోతూ ఉంది ఆకాశంలో, దాన్ని మీరు చూశారు. పొగ పోతుంది అనుకుంటే అక్కడ అగ్ని ఉన్నదా లేదా?
అంటున్నట్టు
అగ్ని నీకు కనబడలా. కాబట్టి పొగను బట్టి అక్కడ అగ్ని ఉన్నదని చెప్పుట అనుమాన ప్రమాణం.
రైట్? పొగను బట్టి నువ్వు అగ్నిని ప్రత్యక్షంగా చూడలా, కానీ పొగ వస్తున్నదంటే అక్కడ అగ్ని ఉన్నట్టే కదా. కాబట్టి ప్రత్యక్షంగా కనబడే దానిని బట్టి ప్రత్యక్షంగా కనబడ దానిని అక్కడ ఉన్నట్టుగా గుర్తించుటే అనుమాన ప్రమాణం. మనిషిలో ఉన్నటువంటి మనస్సు ప్రాణం మనకు కనబడనప్పటికీ ఆయన కూర్చొని భోంచేస్తున్నాడు అని అంటే ఆయనకి మనస్సు ప్రాణము ఉన్నట్లే అన్నటువంటి అనుమానం పట్టి మీకు ఒక విషయానికి రావడం అనేది అనుమాన ప్రమాణం. ఇప్పుడు అర్థమైందా? స్థూల విషయాలను మనం ఇట్టే గుర్తుపట్టచ్చు, స్థూలంగా కంటికి చెవికి వినబడుతుంటాయి కాబట్టి. అది సూక్ష్మ విషయాలను ఎలా కనిపెట్టాలో చెప్పారు. సూక్ష్మ విషయాలను దేని ద్వారా కనిపెట్టగలము? అనుమాన ప్రమాణము ద్వారా. ఓకే, ఇప్పుడు అర్థమైందా? మరి మూడవది ఏమంటున్నాడు భగవానుడు? అతీంద్రియమైనటువంటి అంశం. ఏనా? అతీంద్రియ అంశం. మూడు అంశాలు చెప్పాడు: స్థూల అంశములు, సూక్ష్మాంశములు, అతీంద్రియ అంశములు. ఏమిటివి? ఈ నాద బిందు అన్నటువంటి శబ్దములను వీరెన్నింటిని మూడు అంశాల ద్వారా గుర్తించవచ్చు. వీటినే మనఃప్రాణములు అని అంటారు వేదాంత భాషలో. ప్రశ్న అదే కదా స్వామి, కనబడుతున్నటువంటి నాద బిందు అన్నటువంటి శబ్దాలు వీటికి వేరే అర్థాలు ఏమైనా ఉన్నాయా అని రమణుని అడిగారు. ఆయన ఇవి చెప్పాడు, ఏమీ లేవు నాయనా, ప్ర మొత్తంగా చూసుకుంటే మూడు అంశాలుగా విడగొట్టవచ్చు నువ్వు దర్శించవలసింది. ఒకటి స్థూల అంశములు, రెండు సూక్ష్మ అంశములు, మూడు అతీంద్రియ అంశములు. స్థూల అంశములు ఏమిటివి? నీ యొక్క ఇంద్రియాలకు కనబడేటువంటివి, అది ఓకే. సూక్ష్మ అంశములు ఏమిటివి? నీవు అనుమాన ప్రమాణం ద్వారా కనుగొనవలసినటివి. అనుమాన ప్రమాణం ఏమిటో నేను చెప్పాను. కాబట్టి అనుమాన ప్రమాణమును బట్టి నీవు ఆ విషయాలను గుర్తించగలిగితే దానిని అనుమాన ప్రమాణము అని చెప్తాం. ఇక మూడవది అతీంద్రియమైన విషయం. అతీంద్రియ అంశం అంటే ఏమిటి? అతీంద్రియ అంశం అంటే ఏంది నాయన అతీంద్రియ అంశం?
ఇంద్రియాలకు సంబంధం లేకుండా
ఆ ఈ సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాలను కూడా దాటి ఉంటది. కాబట్టి ఇది స్థూలం, అనుమాన ప్రమాణాలకు లొంగేది కాదు.
సంబంధం.
ఇది అతీంద్రియం, ఇది స్వ అనుభవం, ఇది ఆత్మ సాక్షాత్కారం, ఇదే ప్రత్యక్ష ప్రమాణం. నీకు నీవే నీకు నీవే ప్రమాణం చేయగలగాలి.
నీకు నీవే అనుభవానికి తెచ్చుకోగలగాలి. దానినే ప్రత్యక్ష ప్రమాణం అంటారు. ఇది అతీంద్రియమైనది. ఏ రమణ మహర్షో, ఏ బుద్ధుడో, ఏ శంకరాచార్యుడో, ఏ రామకృష్ణ పరమహంసో, ఇలాంటి మహాత్ములకు కలిగినటువంటి ఈ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయాలు దాటినటువంటి అనుభవమే అతీంద్రియం, ఇంద్రియ గోచరము కాదు. ఏనా? అవాంగ్మానస గోచరం. దాన్ని ఏమంటారండి? అవాంగ్మానస గోచరం. వాక్కుకు మనసుకు గోచరము కానిది. ఇప్పుడు మనం రమణ భాషలో నేను చెబుతున్నాను, మీరు వింటున్నారు. ఇది స్థూలమా, సూక్ష్మమా, అతీంద్రియమా? స్థూలమే. ఎందుకంటే నేను శబ్దం చేస్తున్నాను, మీరు శబ్దాలు వింటున్నారు. ఈ శబ్దాల ద్వారా మీరు ఏమైనా లోపలి విషయాన్ని కనుక్కున్నారో, సూక్ష్మాతి సూక్ష్మ విషయం కనుక్కున్నారో, అప్పుడేమైంది? అది సూక్ష్మం. ఏనా? అవాంగ్మానస గోచరం. ఇది మనసుకు వాక్కుకు అందని దానిని అతీంద్రియము అంటాం. దానినే ఆత్మ సాక్షాత్కారం. ఈ రకంగా మూడు అంశాలలో ఈ నాద బిందు అన్నటువంటి విషయాన్ని వివరించారు రమణుడు. దాన్ని మనం ఆయా విధంగా తీసుకొని స్థూల గాహనను బట్టి సూక్ష్మాది విషయంలోకి వెళ్ళి సూక్ష్మ విషయాన్ని కూడా దాటి అతీంద్రియమైనటువంటి అతీంద్రియ అయినటువంటి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడమే మన యొక్క కర్తవ్యమని రమణులు మనకు సెలవిచ్చారు.